Friends, welcome to my channel. బాలుని అరెస్టు చేయించిన ప్రభావతికి గుండె పగిలే నిజాలను బయటపెట్టిన మౌనిక షాక్లో సత్యం. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది ఈ వీడియోలో తెలుసుకుందాం.
అనేది
బాలు అయితే మౌనిక గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక మౌనిక ఆ గురించి ఆలోచిస్తున్న బాలు దగ్గరికి మీనా వచ్చి, ఎందుకండి అంతలా ఆలోచిస్తున్నారు? ఒకవేళ అతను మౌనికని ఎక్కువగా కష్టపెడుతూ ఉంటే మౌనిక తప్పకుండా మనకి చెప్పేది. కానీ తను ఆనందంగానే ఉందని నాకు అనిపిస్తుంది. మరి మీరెందుకు అలాగా భయపడిపోతున్నారు అని అంటూ ఉంటుంది మీనా అయితే బాలుతో. ఏమో మీనా, నాకైతే ఏమీ అర్థం కావడం లేదు. ఎందుకంటే నా చెల్లెలు ఆ నరకంలో ఉందని నాకు తెలిసిపోతుంది. అదక్కడ సంతోషంగా లేదు. ఒకవేళ సంతోషంగా ఉంటే మాత్రం అంతకన్నా ఆనందం ఏముంది? కానీ నా మనసు చెప్తుంది తను మా బాధలు పడుతూనే సమస్యలు ఎదుర్కొంటూనే మన దగ్గర నిజాలను దాచిపెడుతుందని అర్థమవుతుంది అని అంటూ ఉంటాడు బాలు అయితే.
బాలు.
అప్పుడే ఇక మీనా అయితే, మీరు కంగారు పడకండి, నేను మౌనికకి ఫోన్ చేస్తాను, మౌనికకి ఫోన్ చేసి నేను మాట్లాడతాను అని అంటూ ఉంటుంది మీనా. సరే ఇప్పుడే చెయ్యి అని బాలు అంటాడు. ఇప్పుడు వద్దండి, చాలా లేట్ అయిపోయింది, వాళ్ళు కూడా పడుకుంటారు, బాగోదు, రేపు ఉదయం కాల్ చేస్తాను అని మీనా అయితే చెప్పి సర్ది చెప్తూ ఉంటుంది. ఇక బాలుకి అయితే అప్పుడే ఇక బాలు కూడా నిద్రపోతాడు. కానీ మీనా కూడా బాలు గురించి ఆలోచిస్తూ ఉంటుంది. రోజు రోజుకి మౌనిక విషయంలో ఈయన చాలా భయం పెట్టుకుంటున్నారు. మౌనికని నేను అడగాలి, తను అక్కడ సంతోషంగా ఉందో లేదో తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది మీనా. ఉదయం అవ్వంగానే బెడ్ కాఫీ అంటూ శృతి అయితే పిలుస్తుంది రవిని. రవి బెడ్ కాఫీ తీసుకురా అని అంటూ ఉంటే అప్పుడు ఇక రవి అయితే బెడ్ కాఫీ కలపడానికి వంటగదిలోకి వస్తాడు. ఇక మీనా అయితే, ఏం కావాలి రవి, ఏం కావాలో చెప్పు, నేను తీసుకొస్తాను అని అంటూ ఉంటుంది మీనా. ఏం లేదు వదినా, శృతికి బెడ్ కాఫీ తాగే అలవాటు ఉంది, అది బెడ్ కాఫీ ఇవ్వకపోతే తనకి చాలా కోపం వస్తుంది అని అంటూ ఉంటాడు రవి. అప్పుడే ఇక రవి అయితే బెడ్ కాఫీ తీసుకొని శృతి గదిలోకి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అప్పుడే ప్రభావతి అయితే శృతికి, నువ్వు టిఫిన్ చేశావా, తనకేం కావాలో అడిగి చేయాల్సింది అని అంటూ ఉంటుంది ప్రభావతి. తనకి ఉదయమే బెడ్ కాఫీ తాగే అలవాటు ఉందంట అత్తయ్య, అందుకనే రవి కలుపుకొని వెళ్ళాడు, అది తాగకపోతే తనకి చాలా కోపం వస్తుందట అని అనగానే అప్పుడే ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. అసలు రోహిణి ఎప్పుడూ కూడా ఇలాంటి కోరికలు కోరలేదు, కానీ ఈ శృతి మాత్రం చాలా కోరికలే కోరుతుంది. మొగుణ్ణి ఇప్పుడే గుప్పెట్లో పెట్టేసుకుంది, వాడి చేతే తన పనంతా చేయించుకుంటుంది.
అసలు సిసలైన కోటీశ్వరాల ఇంటి నుంచి వచ్చిన పిల్లలాగా ఉంటుంది శృతి. కానీ రోహిణి ఏంటో నాకు అస్సలు కూడా అలా కనిపించదు అని ప్రభావతి అయితే ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత ఇక శృతి అయితే వంటగది దగ్గరికి వస్తుంది. అసలు ఈ వంటగదిలో అంతమందికి నువ్వు కుక్ చేస్తుంటే నేను అసలు తట్టుకోలేకపోతున్నాను మీనా, అంతమందికి నువ్వు ఎలా వంట చేస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది శృతి. మన ఇంట్లో మన వాళ్ళకి మనం చేసే ఈ వంట ఎంతో సంతృప్తినిస్తుంది శృతి. ఒక్కసారి నువ్వు రవి కోసం ఏదైనా చేసి పెట్టు, నీకు ఎంతలాగా ఆనందం కలుగుతుందో అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక మీనా సహాయంతో శృతి అయితే రవికి పూరీ చేస్తుంది. అప్పుడే ఇక పూరి అయిని పెడుతుంది రవికి. ఇక రవి ఆ పూరీని తిని, ఏంటి ఈరోజు నువ్వు వడ్డిస్తున్నావు, మా వదిన చేసిన పూరీలు చాలా బాగున్నాయి అని అంటూ ఉంటాడు రవి. అప్పుడే మీనా వచ్చి, ఈరోజు నువ్వు తింటున్న పూరీలు నేను చేయలేదు రవి, శృతి ఏ చేసింది అని అంటూ ఉంటుంది మీనా. ఏంటోదినా మీరు చెప్పేది, తను అసలు వంటగదిలో ఏ వస్తువు ఎక్కడుందో, అసలు వంటగదిలో ఉండే వస్తువులు వాటి పేర్లు కూడా సరిగ్గా తెలియవు శృతికి. అలాంటిది తను మీకులాగే ఈ పూరీలు కూర చేసిందంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అని అంటూ ఉంటాడు రవి. నువ్వు ఇలా ఆశ్చర్యపోతావని చే తెలిసే నేను అక్క చేత వీడియో కూడా తీయించాను అని వీడియోని చూపిస్తుంది శృతి. ఇక ఆ వీడియోని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు బాలు అయితే. నా భార్య ఇలా చేసింది, నాకు చాలా ఆనందంగా ఉంది అని అంటూ ఉంటాడు రవి. ఇదంతా జరుగుతూ ఉండగా బాలు మీనాని పిలుస్తాడు. అప్పుడే ఇక మీనా గదిలోకి వెళ్తుంది. ఉదయమే మౌనికకి ఫోన్ చేస్తానన్నావు, ఇంకా నువ్వు టిఫిన్ దగ్గరే ఉన్నావేంటి, ముందు మౌనికకి ఫోన్ చెయ్యి అని అంటూ ఉంటాడు బాలు. అది విని అప్పుడే ఇక బాలు అన్న మాటకి చెప్తూ ఉంటుంది మీనా అయితే, చేస్తాను, మీరు ఏమి కంగారు పడకండి, ఇప్పుడే చేస్తాను అని మీనా మౌనికకి ఫోన్ చేస్తుంది. అలా మౌనికకి ఫోన్ చేసినప్పుడు మౌనిక ఫోన్ లిఫ్ట్ చేయబోతుంది. లిఫ్ట్ చేయపోకుండానే అప్పుడే ఇంకా ఫోను కింద పడిపోతుంది. ఇంతలో సంజయ్ వస్తాడు. ఏయ్, ఎక్కడున్నావే నువ్వు, నీకు చెప్పిన పనేంటి, నువ్వు చేస్తున్న పనేంటి, అసలు ఏంటి ఇదంతా, నీకు బాగా పొగరెక్కువ అని అంటూ మౌనికని కొడతాడు. అమ్మ అంటూ మౌనిక అరుస్తుంది. కానీ ఫోను తను లిఫ్ట్ చేశానని అనుకుంటుంది, కానీ కింద పడిపోయేసరికి చూసుకోదు సంజయ్ వచ్చాడని. అది ఆన్ అయిపోతుంది. మౌనిక సంజయ్ మాటలు అన్నీ కూడా ఇక వింటారు మీనా బాలు ఇద్దరూ కూడా. ఇక మీనా బాలు ఇద్దరూ కూడా వాళ్ళ మాటలను వినేస్తారు. వినేసిన తర్వాత అప్పుడే ఇక బాలు అయితే, చూసావా అది అక్కడ ఎంత నరకం అనుభవిస్తుందో, కానీ ఏమీ తెలియనట్టు తను ఉంటుంది అని అంటూ ఉంటే ఇక ఆ మాట విని చాలా షాక్ అయిపోతూ ఉంటాడు ఇద్దరు కూడా ఇద్దరు కూడా మౌనిక దగ్గరికి వెళ్తారు. మౌనిక దగ్గరికి వెళ్ళిన తరువాత వాళ్ళిద్దరూ మౌనిక దగ్గరికి వెళ్ళారని తెలియక మీనాక్షి, ప్రభావతి ఇద్దరు కూడా పదహారు రోజుల పండక్కి వాళ్ళని పిలవడానికి వాళ్ళు కూడా వాళ్ళ వెనకాలే వెళ్తారు. ఇంతలో మౌనిక దగ్గరికి వెళ్ళిన బాలు మౌనికని నిలదీస్తూ ఉంటాడు. ఎందుకమ్మా, ఎందుకు ఈ రాక్షసుణ్ణి నమ్మి ఇక్కడే ఉంటున్నావో? పద ఇంటికి వెళ్ళిపోదాం, వాడు నిన్ను కొడుతున్నాడని నాకు అర్థమైంది. పొద్దున్న మేమే ఫోన్ చేసినప్పుడు ఫోన్ కింద పడిపోయి ఆన్ అయిపోయింది, అప్పుడు వాడు నిన్ను కొట్టాడు అని అంటూ ఉంటే, లేదన్నయ్య అలాంటిదేమీ లేదు అని చెప్తూ ఉంటే అప్పుడే ఇక సంజయ్ ఇదంతా వింటాడు. అవునరా కొట్టాను, ఏం చేస్తావు నువ్వు అని సంజయ్ని అడుగుతూ ఉంటాడు. నిలదీ సంజయ్ అయితే అంటాడు. అప్పుడే ఇక బాలు అయితే సంజయ్ మీద కోపంతో కాలర్ పట్టుకుంటాడు. అలా కాలర్ పట్టుకోగానే ఇంటికి పోలీసులు వస్తారు. పోలీసులు వచ్చాక నీలకంఠం, మా అబ్బాయిని మొన్న పెళ్ళప్పుడు కిడ్నాప్ చేశాడు, ఇప్పుడేమో మా అబ్బాయిని చంపాలని చూస్తున్నాడు, వీడిని అరెస్ట్ చేయండి అని అంటూ ఉంటే అది విని ఒక్కసారి మీనా షాక్ అయిపోతూ ఉంటుంది. నా భర్త ఏ తప్పు చెయ్యలేదు, నా ఆడబడుచుని ఇదిగో ఈ రాక్షసుడు బాధ పెడుతున్నాడు, అందుకని ఆ బాధని చూడలేకే అతన్ని కిడ్నాప్ చేశాడు పెళ్లి ఆపాలని అని అంటూ ఉంటుంది మీనా. ఇంతలో ప్రభావతి అక్కడికి వస్తుంది. ఇక ప్రభావతి వచ్చి అంటూ ఉంటుంది, రే ఎన్నిసార్లు రా నీకు చెప్పను, ఎందుకు నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. ఇతను మీకు తెలుసా అని అడుగుతూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. తెలుసు, అల్లుడి మీద లేనిపోని నిందలు వేస్తాడు, నా కూతురు జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నాడు, ఇతన్ని అరెస్ట్ చేయండి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే పోలీసులు తీసుకువెళ్ళిపోతారు బాలుని. తరువాత ఇక బాలు అరెస్ట్ అవడంతో అప్పుడే ఇక మౌనిక అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. ప్రభావతి మీనాక్షి ఇంటికైతే వెళ్ళిపోతారు. మీనా పోలీస్ స్టేషన్లోని ఇన్స్పెక్టర్ని వదిలేయమని బాలుని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇంతలో మౌనిక దగ్గరికి వచ్చిన సంజయ్, మీ అన్నయ్య చాప్టర్ క్లోజ్ అయిపోతుంది, మీ అన్నయ్యని ఎన్కౌంటర్ చేయించబోతున్నాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక మౌనిక అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక మౌనిక, ఇదంతా నా వల్లే జరుగుతుంది, నేనే బ్రతుకు బ్రతుకుండకూడదు, నేను బ్రతుకుంటే ఎప్పటికైనా నా కుటుంబానికి ప్రమాదమే అనుకొని మౌనిక ప్రభావతికి ఫోన్ చేసి జరిగిందంతా కూడా చెప్తుంది. అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. ఇక నువ్వు నన్ను చూడ్డానికి ఉండదమ్మా అని అంటూ ఫోను పెట్టేస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.